DJ, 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 crazy, crazy, crazy. Raju, Raju, Raju.
Here, come and form a line here.
Yes.
Thing తను నంబర్ 1 అండి వాళ్ళ క్లాస్ నుంచి. చాలా చక్కగా పర్ఫామ్ చేస్తుంది అటు చదువులో.
కమప్ నా క్లాప్స్ నానా, క్లాప్స్, క్లాప్స్. నిద్రపోతున్నారా? మొగిల్ సార్ ఎల్లో.
సుక్కా పొద్దున్నే లేసే అక్కా సెల్లెళ్ళు, సక్కాని ముగ్గుల్లో మెరిసే వాకిళ్ళు, తోట బాటల్లో నడిసే అన్నాదమ్ముళ్ళు, పూలన్నీ కోసి తెచ్చి పోసే రాసుళ్ళు. బతుకునిచ్చే బతుకమ్మకు బంతి పూలు పేర్చగా, కలిసి వచ్చే గౌరమ్మ కలువ పూలు చేర్చగా, సిరిగల్లా దేవి పసుపు కుంకుమలందించగా, పల్లె పల్లె చేరినావే బాధలన్నీ తీర్చగా, సిరిమల్లెలో రామ రఘుమల్లెలో, సెల్లెల్లా సెంపల్లా నవ్వులు కురవాలో, సిరిమల్లెలో రామ రఘుమల్లెలో, తల్లి బతుకమ్మ నీ దీవెనలుండ. వలపులొలుకుతున్నాయే వయ్యా మందారాలు ముగ్గులయ్యపోయెనమ్మా చూసే కళ్ళు వలపులొలుకుతున్నాయే.
చప్పట్లు గట్టిగా కొట్టాలి. పిల్లలలో, విద్యార్థులలో చివరగా 10th class విద్యార్థుల యొక్క ప్రదర్శనను మనము వీక్షించాము. నెక్స్ట్ నిత్యము వైద్య సేవలో పునీతులవుతూ, వైద్య సేవలు అందిస్తూ, ఆరోగ్యాన్ని అందిస్తూ, ఆరోగ్య కార్యకర్తలుగా నిత్యము ప్రజా ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఉంటే కనుక వేదిక దగ్గర రావాలండి. ఉన్నారండి?
అందరికీ నా నమస్సుమాంజలండి. ప్రత్యేకంగా ఈరోజు NSR ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా దసరాకు సంబంధించి బతుకమ్మ సంబరాలు అనేటివి ఒక 10 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా మేము జరుపుకుంటున్నాము. మా చైర్మన్ గారైన, గౌరవనీయులైన చైర్మన్ గారైన సంపత్రావు గారు పూర్తి గ్రూప్ తరఫున, ఉపాధ్యాయుల తరఫున మరి మా పేరెంట్స్కి, మా శ్రేయోభిలాషులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మా స్కూల్లో ప్రతి సంవత్సరము ఈ దసరా సెలవులకు ముందు పిల్లల్లో మన యొక్క తెలంగాణ, ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిష్టాత్మకంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేసినప్పుడు బతుకమ్మ, మన తెలంగాణ దసరా బతుకమ్మ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. మా పాఠశాల పిల్లలకు కేవలం చదువు పట్లనే కాకుండా ఆసక్తి మన సమాజంలో, మన కమ్యూనిటీస్లో ఉన్న తెలంగాణ యొక్క పండుగల గురించి, వాటి ప్రాధాన్యత గురించి, దానిలో ఉన్న నైతిక విలువలు కానీ, సాంప్రదాయాలు కానీ, కట్టుబడులు కానీ అన్నీ తెలియజేయడానికి ఈ పండుగ సంబరాలని మేము చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే మా స్కూల్లో ఇంటర్ హౌస్ కాంపిటీషన్ ద్వారా ఈ యొక్క నాట్య ప్రదర్శనలను, కాంపిటీషన్ని పిల్లల్లో ఎక్కువగా సింక్రనైజ్ చేసి వాళ్లకు ఈ యొక్క బతుకమ్మ యొక్క నవరాత్రుల యొక్క ప్రతిష్టాత్మకంగా వాళ్ళని అర్థం చేయించి, పిల్లల్ని వాళ్ళని ఉత్సాహంగా మేము ప్రోత్సహించి ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాము. సో ఈ పండుగ సందర్భంగా ఈ యొక్క ఈవెంట్ని చాలా గొప్పగా మేము చేసుకుంటామండి. సో దీనికై మా పాఠశాల తరఫున, యాజమాన్యం తరఫున, చైర్మన్ గారు, మేనేజ్మెంట్ సిబ్బంది తరఫున మా పేరెంట్స్కి, శ్రేయోభిలాషులు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ సంబరాల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.
నా పేరు రాజ్ కుమార్ జోషి. నేను ఇక్కడ సీనియర్ ప్రిన్సిపల్గా ఈ NSR గ్రూప్లో పనిచేస్తున్నాను.